సార్ ఇక్కడ చూడండి సార్ పురుగులు సార్ సార్ అక్కడ కూడా ఉన్నాయి సార్ పురుగులు సార్ అక్కడ చూడండి సార్ లోపల నుంచి వస్తున్నాయి సార్ పెట్టుకోవటం తెలియదా మేమేం చేయగలం సార్ శవమిలా సంవత్సరాల తరబడి ఉంటే పురుగులు పట్టి వాసనే వస్తుంది సార్ అన్ని వెల్ఫేర్ సొసైటీలకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం వాళ్ళు ఇంకా రాలేదు సార్ అనాథ శవాన్ని దహనం చేయడానికి ఎన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయో మీకే తెలుసు కదా గవర్నమెంట్ వాళ్ళకి తెలియజేసి పర్మిషన్ తీసుకునేలోగా తల ప్రాణం తోకొస్తుంది సార్ ఇప్పుడు ఏం చేద్దాం అంటావు హాస్పిటల్స్ లేక అనాథ సేవలు చేరకుండా చూసుకోవాలి సార్ సార్ మూడో నెంబర్ వార్డులో ఉన్న అనాథ పేషెంట్ సీరియస్గా ఉన్నాడు సార్ నర్స్ తొందరగా ఐసీయూకి తీసుకురండి ఓకే సార్ <sighs> Hello. సార్ పాత చర్చి పక్కన ఒక శవం ఉంది వచ్చి చూడండి సార్ మీరెవరు ఈ హాస్పిటల్ ఉన్నోళ్ళకి ఉన్న వాళ్ళకి ఇదే పని అయిపోయింది సీరియస్ గా ఉన్న పేషెంట్ తీసుకొచ్చి బయటపడేసి ఫోన్ చేయటం మనం దాన్ని అనాథ శవం అని కేసు రిజిస్టర్ చేసి మళ్ళీ హాస్పిటల్ కి తీసుకెళ్ళి పడేయటం ఏం బతుకాయమంది అయ్యా ఇలాగే ఉన్నారు ఏం చెప్పమంటారు చర్చి పక్కన వన్ సెవెంటీ ఫోర్ కేసు ఒకటి వచ్చింది ఎందుకు వెళ్ళి చూసిరా ఏమయ్యా హెడ్ ఎప్పుడు వచ్చే వన్ సెవెంటీ ఫోర్ అనాథ కేసేనా అనాథ సేవాన్ని తగలబెట్టి మీరు గవర్నమెంట్ కి లెటర్లు రాస్తూనే ఉన్నారు కానీ డబ్బులు మాత్రం రావడం లేదు అరే పోహోయ్యా డబ్బు గిబ్బు వస్తుందో లేదో అనాథ సేవానికి అంత్యక్రియలు చేసామని పుణ్యమైన వస్తుంది హెడ్ గారు మీలాంటి వాళ్ళు మన డిపార్ట్మెంట్ కి పుణ్యం చేసిన డిఎస్పి రఘునాథ్ లాంటి వాళ్ళు పాపమే చేస్తున్నారు ఇదిగో చూడండి ఎవరు మన ఏరియా నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారే ఆ డిఎస్పీ రఘునాథ అవునయ్యా ఐదు మందిని ఎన్కౌంటర్ పేరుతో చంపేసి కనిపించలేదని చెప్తే నరసింగాపురం ఊరు వాళ్ళు ఊరికి వదిలేస్తారా ఊరు వాళ్ళంతా మీడియా వాళ్ళతో కలిసి పోరాటం ధర్నాన్ని గొడవ చేయటం వల్ల ఇప్పుడు గవర్నమెంట్ విచారణ కమిషన్ పెట్టింది విచారణ కమిషన్ ఊరికి వదిలేస్తుందా డిఎస్పీని పిప్పి చేయదు యూటీవీ ప్రేక్షకులకు నమస్కారం ఇప్పుడు మనం ఉన్నది నేర పరిశోధన కార్యాలయం గత నెల రాష్ట్రంలో సంచలనం సృష్టించిన నరసింహాపురం గ్రామంలో జరిగిన కలవరంలో ఇద్దరు అమాయకులైన వ్యక్తులు కాల్చి చంపబడ్డారు మరికొందరు ఆసుపత్రిలో ఉన్నారు ఒక అమ్మాయితో సహా ఏడుగురు జాడ తెలియలేదు దాని గురించి పోలీసులను అడిగితే అలా మేము ఎవరిని తీసుకుపోలేదంటున్నారు ఇప్పుడు వాళ్ళు ప్రాణాలతో ఉన్నారో లేదో కూడా ఎవరికీ తెలీదు దీని గురించి ఇక్కడ ఉన్న ప్రజల అభిప్రాయం ఏంటో ఇప్పుడు అడిగి తెలుసుకుందాం ఏం జరిగిందో చెప్తారా న్యాయం జరగాలనే దీనికి ఒప్పుకున్నాం కనిపించకుండా పోయిన వాళ్ళు మా ఊరికి తిరిగి రావాలి రాలేదో మేము ఒప్పుకోం మా ఊరి కుర్రోళ్ళు ఇంకా ప్రాణాలతో బతుకున్నారో లేదో కూడా తెలియడం లేదయ్యా వాళ్ళు ప్రాణాలతో తిరిగి రావాలని మేము ఆ దేవుణ్ణి వేడుకుంటున్నాం అయ్యా మీరేనా సర్వీస్ లో వచ్చారు ఎన్ని అయింది రాదా మీరు చేసిన నిర్వాకాన్ని మెచ్చుకుని పత్రికలో ఫోటోలు వచ్చే చూడండి కనిపించకుండా పోయిన ఏడుగురు ఎక్కడా సార్ మీరే తీసుకెళ్లారని తెలిసింది సార్ సరే మీరు వెళ్ళండి అవసరమైతే కబురు చేస్తాను ఎస్ సార్ గొడవలు జరిగిన ఊరికి రేపు మనం వెళ్ళాలి బాధితులైన ప్రజల్ని కలవాలి సార్ ఆ ఊరిలో ఉన్న వాళ్ళందరూ చాలా మూర్ఖులు సార్ వాళ్ళందరూ చాలా కోపంగా ఉన్నారు ఇప్పుడు వద్దు సార్ ఇప్పుడు వద్దేంటి ఖచ్చితంగా వెళ్ళాలి సార్ నర్సింగపురం ఆంధ్రాకి తమిళనాడుకి బార్డర్లో ఉంది సార్ ఈ ఊర్లో జనాభా మొత్తం ఐదు వందల తొంభై రెండు మంది సార్ ఈ గ్రామాన్ని బ్లాక్ మార్క్ గ్రామంగా ప్రభుత్వం ముద్ర వేసింది సార్ యాక్చువల్గా ఈ ఊరు ఎలా ఉంటుందంటే కర్రతుమ్మ చెట్ల మధ్య ఊరును దాచినట్టు ఉంటుంది సార్ ఈ ఊరు చుట్టూ సుమారు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల వరకు కర్రతుమ్మ చెట్లే సార్ దయచేసి వినండి ప్రశాంతంగా ఉండండి మీకోసమే మన జడ్జి గారు వచ్చారు దారి వదలండి లోపలికి అయ్యా ఈ దుర్మార్గులైన పోలీసుల్ని ఊళ్ళోకి రానివ్వకండి అయ్యా నా కొడుకునే మనవల్ని లాక్కుని పోయారు ఇంతవరకు పానాల్ తో ఉన్నారా లేదో తెలీదు అయ్యా మీరే న్యాయం చేయండి అయ్యా మీరు భయపడక్కర్లేదు అందరూ కాస్త ప్రశాంతంగా ఉండండి మీకు ఎలాంటి భయం అక్కర్లేదు సాధ్యమైనంత త్వరగా విచారణ జరిపి వాళ్ళు ఆచూకీ కనిపెడతాను ఊర్లోకి రాకూడదు అంతే కదా అవునా పోలీసులు అంటే అందరికీ భయం ఉంటుంది కానీ ఇంతగానా ఊరంతా భగవగా మండుతోంది అంత దారుణం ఏం చేశారు ఎంతమందిని చెప్పారు అది కాదయ్యా గొడవ జరిగినప్పుడు ఆ ఊరు వాళ్లే పోలీసుల మీద నాడు తుపాకిలతో కాల్చారు తర్వాత వాళ్ళని భయపడడానికి పోలీసులు మోకాళ్ళ కింద కాల్చినప్పుడు తప్పి ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారాయా కనిపించకుండా పోయిన ఏడుగురు ఏమయ్యారు వాళ్ళు కర్రతమ్ము చెట్లు పక్కన లేక తమిళనాడు బార్డర్లోనో దాక్కుని ఉంటారు ఉంటారా అందుకే ఊరంతా అలా గగ్గోలు పెడుతోందా ఈ అబద్ధాలు చెప్తారో ఆ ఊరు గురించి అన్ని విషయాలు నాకు తెలియాలి పూర్తి వివరాలు తెలిసిన వాడిని తీసుకురాలి మీ పేరేమిటి నా పేరు రామూర్తయ్య మీరు అక్కడ ఏ సంవత్సరంలో పనిచేశారు పంతొమ్మిది వందల ఎనభైలో ఆ ఊర్లో డ్యూటీ చేశానయ్యా ఉత్తినే పేరు ఆ ఊరు బయట పోలీస్ స్టేషన్ పోలీసులకి అసలు ప్రాబ్లం అయ్యా నిన్న ఈ రోజు వచ్చిన ప్రాబ్లం కాదయ్యా ఎంతో కాలంగా ఆ ఊరికి మన ప్రాబ్లం అయ్యా ఆ ఊర్లోకి పోలీసులు అడుగు పెట్టకూడదయ్యా ఒకవేళ వెళ్తే ప్రాణాలతో తిరిగి రాలేరు దొంగతనమే ఆ ఊరు వాళ్ళకి కులవృత్తి అయ్యా హత్యలు దొంగతనాలు దోపిడీలు అంటూ వాళ్ళు చేయని వృత్తే లేదయ్యా రేషన్ కార్డులు ఉన్నాయో లేవో గానీ ఒక్కొక్కరి మీద నాలుగైదు కేసులున్నాయ్యా వీళ్లను చూసి ఎదుటి వాళ్ళు భయపడలే తప్ప వీళ్ళు ఎవరికీ భయపడరయ్యా వాళ్ళకంత ధైర్యం రావడానికి ఎవరు కారణం అందుకిద్దరే కారణం అయ్యా ఒకడు కేశవరాయుడు ఇంకొకడు వీరయ్య ఎవరు వాళ్ళు వీడు కేశవరాయుడు వీడు వీరయ్య అయ్యా వీళ్ళిద్దరికీ దొంగతనమే ప్రధాన వృత్తి అయినా కేశవరాయుడికి బొగ్గుమూట్లు అమ్ముకోవడమే ముఖ్యమైన వృత్తియ్యా ఊళ్ళో ఏదైనా పెళ్ళంటే వాళ్ళిద్దరూ పెళ్ళివారి మీద దాడికి బయలుదేరతారయ్యా పంతొమ్మిది వందల ఎనభైలో తమిళనాడుకి వెళ్ళాలి అంటే నరసింహాపురం పక్కనున్న మెయిన్ రోడ్డు మీదుగా వెళ్ళాలి పది పన్నెండు బండ్లు కలిసి ఒక్కటిగా వెళ్తేనే ఊరు క్రాస్ చేయగలరు అలా కాకుండా ఎవరైనా సెపరేట్గా వెళ్తే అంతే อ่า uh oh. Oh, మేము ఆకలి కోసం దొంగలేస్తున్నాం నీ మంత్రి ఆడంబరంగా బతకడానికి కాదు ఊరు సొమ్ము దోచుకునే వాడి కోసం అడ్డమైన పనులు చేసి అల్పాయిష్ లో పోకు నిన్ను నమ్మి నీ కుటుంబం ఉంది మా ఊర్లను పెళ్ళేరా